మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు జిలాని, వింజమూరు మండలం కాటేపల్లి గ్రామం. కాటేపల్లి పంచాయతీ నిధులకు సంబంధించి ఏదైతే మేము పీజీఆర్ఎస్ ద్వారా అర్జీలు పెట్టున్నామో, మన పంచాయతీ నిధులు దుర్వినియోగము మరియు విధి విధానాలకు సంబంధించి సర్పంచ్ గారు మరియు పంచాయతీ కార్యదర్శి గారు బాధ్యులై ఉన్నారని మాకు నివేదికలు ఇచ్చున్నారు. ఆ నివేదికలు ఏదైతే కావలి డిఎల్పిఓ గారు ఇచ్చున్నారో ఆ నివేదికల మీద ఈ తప్పుడు సమాచారము సరిగా విచారణ చేయలేదని చెప్పనేసి గౌరవ కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్ అర్జీల ద్వారా మళ్ళీ అర్జీ పెట్టున్నాము. అర్జీ పెట్టిన పిమ్మట కందుకూరు డిఎల్పిఓ గారికి విచారణ అధికారిగా నియమించారు. విచారణ అధికారిగా నియమించిన ఆయన ఆ పంచాయతీలో నిధుల్లో నలభై ఆరు లక్షలు ఏదైతే ఆపాదించున్నారో దాంట్లో ఇరవై రెండు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు దుర్వినియోగం అయినట్టుగా, అభ్యంతర ఖర్చులు అయినట్టుగా ఆయన విచారణ అధికారిగా నివేదిక ఇచ్చినారు. ఆ నివేదిక ఇచ్చిన తర్వాత సర్పంచ్ గారి చెక్ పవరు రద్దు అవ్వడం జరిగింది. దాని తదనుగుణంగా ఏదైతే ఈ నివేదిక తీసుకున్న మేము పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఏదైతే నిధులు దుర్వినియోగం అయినాయో ఆ నిధులు తిరిగి మా పంచాయతీకి అప్పచెప్పవలసిందిగా పదకొండు నెలల నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాము. రీసెంట్గా మొన్న మేము వెళ్ళి డిపిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ కలిసిన తర్వాత వాళ్ళు సర్పంచ్ గారి గౌరవ సర్పంచ్ గారికి నోటీసులు మంజూరు చేశారు. మంజూరు చేసిన దాంట్లో మా బాధ ఏంటంటే పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై మూడు రూపాయలకి మాత్రమే అభ్యంతర ఖర్చులకు మాత్రం పంపించారు. ఏదైతే దుర్ దుర్వినియోగ నిధులు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలకి అది ఎక్కడా కనపరచలేదు. ఇంకో అంశము, ఈ పరిధిలో ఇద్దరు కార్యదర్శులు వచ్చారు. ఇద్దరు కార్యదర్శులకి ఇంతవరకు షోకాజ్ నోటీస్ ఇవ్వలేదు. అది ఏ విధంగా అంటే ఆర్టీఆర్ ద్వారా మేము పెడితే ఇంతవరకు సమాధానం చెప్పలేదు. రీసెంట్గా నాకు నిన్న వచ్చిన దాంట్లో పీజీఆర్ఎస్ ద్వారా ఇచ్చిన ఎండార్స్మెంట్లో కందుకూరు వారికి పంపించున్నాము అని చెప్పన్నారు. కందుకూరు డిఎల్పి గారు సంప్రదిస్తే ఆయన నాకు ఎటువంటి కాపీ నాకు అందలేదు అని చెప్పన్నారు. సరే, ఒకవేళ కావలి డిఎల్పి గారికి ఏమైనా అందుందని చెప్పి ఆయన ఫోన్ చేస్తే నాకు ఎటువంటి నోటీసులు ఏదైనా సంజాయిషి ఇచ్చినట్టుగా నాకు ఎటువంటి ఆధారాలు నాకు సమర్పించలేదు అన్నారు. కాబట్టి ఇంకో అంశం ఏంటంటే దీంట్లో ఇద్దరు కార్యదర్శులని మీరు ఎందుకు కాపాడుతున్నారు? ఎందుకు కాపాడుతున్నారు? చట్టం ముందు ఎవరైనా సమానమే కదా. కాబట్టి దీని మీద గౌరవ కలెక్టర్ గారు కానీ కొత్తగా వచ్చిన డిపిఓ గారు కానీ దయచేసి విచారణ చేసి మా పంచాయతీ తిరిగి ఆ నిధులు ఏదైతే దుర్వినియోగం ఉన్నాయో ఆ నిధులు మళ్ళీ తిరిగి రాబట్టు రాబట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇంకో అంశం ఏంటంటే ఈ అధికారుల నిర్లక్ష్యం కారణంగా, ఈ అధికారుల అవినీతి కారణంగా ఈ అధికారులు మళ్ళా లక్షా డెబ్బై ఐదు వేలకు సంబంధించి ఏదైతే మోటార్లు ఉన్నాయో ఎక్కడైనా రిపేర్స్, మేము రైతులమే, ఒక్కొక్క మోటార్కి పన్నెండు వేలు పదమూడు వేలు.